జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. కొత్త నాయకత్వం, నూతన తేజం, కోలాహలంగా గేట్ అండ్ ఆర్సిటిఎస్. VCI news. కొత్త నాయకత్వం, నూతన తేజం. ప్రతి ఏడాది డిసెంబర్ చివరిలో జరిగే గేట్ అండ్ ఆర్సిటిఎస్ కొత్త పాత నాయకత్వాల కలయిక. క్షేత్రస్థాయి నాయకత్వాన్ని శక్తివంతం చేసే వేదిక. 2025కి ఎన్నికైన జిల్లాల గవర్నర్లు, క్యాబినెట్ సెక్రటరీలు, ట్రెజరర్లు, వైస్ గవర్నర్లు, రీజియన్ చైర్పర్సన్లు వీరందరికీ 2025 ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సహా హెడ్ బోర్డ్, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ 2024, head board 2024, ఇంకా పూర్వ అధ్యక్షులు ట్రైనింగ్ ఇచ్చే సందర్భం. అది 2 రోజుల కార్యక్రమం. డిసెంబర్ 29, 30 తేదీల్లో సికింద్రాబాద్ మినర్వా గ్రాండ్ హోటల్లో జరిగిన గేట్ అండ్ ఆర్సిటిఎస్కు జిల్లాల నుంచి నాయకత్వం ఉత్సాహంగా తరలివచ్చింది. 2 రోజుల పాటు 2025 ఇంటర్నేషనల్ లీడర్షిప్ చేపట్టే కార్యక్రమాలతో పాటు MOTIVATION పై సెషన్స్ శ్రద్ధగా విన్నారు. ఎవరెవరు ఏమన్నారు? 2024 ట్రైనింగ్స్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ జిల్లా స్థాయి నాయకత్వాన్ని చూస్తుంటే 2025 సంవత్సరాన్ని ఒక స్థాయికి తీసుకెళ్తారన్న నమ్మకం కలుగుతుందన్నారు.
SERVICE యాక్టివిటీస్ బోలెడన్ని SERVICE యాక్టివిటీ చేయడం జరిగింది కదా. Blood donation, seed balls ఎంత మంచి ఇమేజ్ ఇచ్చింది కదా. కుట్టు మిషన్లు చాలా. ఇంకా ఏంటంటే దీంట్లో మన డాన్ టు డస్క్లో 7,000 పైన ఫస్ట్ టైం.
ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ 2024 are Ravichandran, మీరంతా కొత్తగా పదవిల్లో ఒక కలతో వచ్చారు, దాన్ని సాకారం చేసుకునేందుకు నిరంతరం శ్రమించండి అని తెలియజేశారు.
మీరు ఈ ఇయర్లో ఒక ప్లానింగ్ అంటే వచ్చిందా 2025 ఇట్లా ఉండాలంట. అందుకని నేను ఒకటి మట్టి 100% చెప్పుంటాను. నేను చెప్పినా కదా, ఈ ప్రతి ఒక్క రికార్డును నేను క్రియేట్ చేస్తున్నాను, బ్రేక్ చేయలేను, కొత్త క్రియేట్ చేస్తున్నానంట. 2025లో మీరు చెయ్యపోయే ఒక్కొక్క రికార్డుగాను, మీరు చెయ్యపోయే ఒక్కొక్క రికార్డుగాను దాన్ని క్రియేట్ చేసినా సరే, బ్రేక్ చేసినా సరే, మొదట్లో సంతోషపడేవాడు నేనే.
ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ 2025 ఇరుకుల రామకృష్ణ, ఐఈసీ ఆఫీసర్ల నుంచి క్షేత్రస్థాయి నాయకుల వరకు వివిధ టాస్కులు సిద్ధంగా ఉన్నాయి. 70,000 మంది వాసవ్యంల కోసం 50 కార్యక్రమాలను చేపట్టాం. 2025లో కసితో పనిచేయాలని వచ్చా.
మన వాసవి క్లబ్లో నిజంగా ఉన్నతమైనటువంటి కుటుంబంలో ఉన్నవారు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం ఎంతసేపు ఎప్పుడు కూడా చేయి చాచే పరిస్థితి ఉండదు, ఎప్పుడు కూడా మనం ఇచ్చే పరిస్థితిలోనే ఉంటాం. కానీ చాలామంది మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబం పోషించడానికి కూడా ఇబ్బంది పరిస్థితి ఉంటారు. కానీ వారి యొక్క కుటుంబంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఈ రెండు సబ్జెక్టులో వాళ్లకు ఫైనాన్షియల్ సపోర్ట్ చేయడానికి మేము ముందున్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఇది కూడా హైదరాబాద్ భాగ్యనగరంలో మరి వాసవి ఫౌండేషన్ మిగతా సంస్థల సహకారంతో మరి గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళకు మనం ఆర్థిక సహాయం అందిస్తాము.
పైలట్ ఫ్యాకల్టీ GAMPA నాగేశ్వరరావు. దేశంలో ఏ స్వచ్ఛంద సంస్థతో పోల్చి చూసినా నా సంస్థ ఎంతో క్రమశిక్షణ గలది. మీరంతా డిసిప్లిన్తో 2025 ప్రోగ్రామ్ని దిగ్విజయంగా నడిపించాలి.
వచ్చాడు మామూలుగా మామూలుగా మొత్తం హిందీ పండిట్లు, TELUGU పండిట్లు, ఇంగ్లీష్ పండిట్లు వచ్చారు నాకు తెలుసు. ఓకే, అంత మాటలే కానీ ఇప్పుడు ఏదో అనేది మాట తప్పడం అనేది ఎలా అయిపోయిందో తెలుసా? ఆ మాటకు మనిషికి వాల్యూ ఉండదు బాస్. ఒక లీడర్గా ఎప్పుడు ఎదుగుతాం తెలుసా? నీతోనైతే ఎస్ అని చెప్పు, లేకుంటే కాదని చెప్పు.
ఎవరెవరు ఏ సబ్జెక్ట్ డీల్ చేశారు? ప్రముఖ సినీ నటులు ఆరేటర్ ప్రదీప్ నాయక స్థానాల్లో ఉన్నవారు నిరంతరం నేర్చుకోవాలి.
My dear friends, life is not a computer function which says control C and control V. Copy paste చేయడానికి జీవితం అది కంప్యూటర్ ఫంక్షన్ కాదు. ఒక అనిర్వచనీయమైన అనుభూతి కలగాలి. ఎవ్రీ సెకండ్ మీరు చాప్టర్ ప్రెసిడెంట్ అయినప్పుడు, క్లబ్ ప్రెసిడెంట్ అయినప్పుడు ఒక అనుభూతి, మీరు అక్కడి నుంచి రీజనల్ చైర్మన్ అయినప్పుడు ఒక అనుభూతి, అక్కడి నుంచి గవర్నర్ అయినప్పుడు ఒక అనుభూతి, అక్కడి నుంచి నేషనల్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినప్పుడు ఒక అనుభూతి. ప్రతి సెకండ్ కూడా ఈ రోజు మీతో డిసెంబర్ 29 ఇక్కడ 12:30 వేళప్పుడు ఈ మాట్లాడుతున్నది నా జీవితంలో ఫోటో ఫ్రేమ్ లాగా ఈ అనుభవం మిగిలిపోవాలి. అలా మిగిలిపోవాలంటే ఈ ఒక్క సంవత్సరం మీరు తీసుకున్న ఈ position should be the best in your life.
Irukula Ramakrishna 2025 theme and programme.
Calendar events, మరి సెప్టెంబర్లో వాసవి వీక్, అన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాను. చిన్న కార్యక్రమాలు ఒక 6 కార్యక్రమాలు ఈ సంవత్సరం కొత్తగా రూపొందించడం జరిగింది. అవి ఏం కార్యక్రమాలు అంటే ఎగ్జాంపుల్ పేపర్ బాయ్ ఎవ్రీడే 4:30కి వచ్చేసి మనకు పేపర్ వేస్తాడు, కానీ మనం ఎవ్వరం పట్టించుకోం. కానీ ఆ 4:30కి మీకు ఏదో పెద్ద ఎట్లాగో వాకింగ్ వేస్తాం, ఆ పేపర్ బాయ్ డే ఒకటి ఉంటుంది. ఆ డే మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాము. ఆ రోజు ఒక శాలువ కప్పండి, ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వండి, ఒక 500 రూపీస్ గిఫ్ట్, అటు జీవితంలో మర్చిపోడు మిమ్మల్ని. ఒక శాలువ ఒక 500, మళ్ళీ మీ వ్యాపారాలు మీరు చేసుకోవచ్చు, మీ పనులు మీరు చేసుకోవచ్చు. అలాంటి చిన్న కార్యక్రమాలు ఒక 6 రూపొందించడం జరిగింది ఈ సంవత్సరం. National army day, tailors day, మీ టైలర్ దగ్గర పోతాం ఎప్పుడు, ఆ టైలర్ డే రోజు ఒక్క శాలువ కప్పిరండి.
చిన్న కార్యక్రమాలు ఒక 6 కొత్తగా రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమాలు కూడా మీకు అందరికీ విప్రో బుక్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది.
నూలు వెంకటరమణమూర్తి వివిధ సందర్భాల్లో అనుసరించాల్సిన ప్రోటోకాల్స్.
ప్రతి జిల్లాలో ఉండనా వైశ్యుడు లేని ప్రాంతం ఉండదు, అవునా కాదా? ఆ వైశ్యులను మనం తీసుకోవాలి, ఆలోచన చేయాలి, వాళ్ళతో మన దగ్గరికి వెళ్ళాలి, MOTIVATION చేయాలి. ఏం చేయాలి ఫస్ట్, ఎక్కడ వైశ్య సంఘం ఉందో పట్టుకోవాలి. నాకు తెలిసి కొన్ని ప్రాంతాల్లో వైశ్య సంఘాలు మనకు అడ్డంకులు సృష్టిస్తాయి, అవునా లేదా? సృష్టిస్తాయా లేదా? ఎందుకంటే వాళ్ళ ఉద్దేశాలు వేరుంటాయి, మనమే వేరుంటాయి. మన ఏముంటాయి, సంవత్సరానికి ఒక నాయకుడు మారాలని ఉంటుందా లేదా? వాళ్ళ 10 సంవత్సరాలు దిగరు, దించే వరకు దిగరు వాళ్ళు. అయితే వాళ్ళు మన అడ్డంకులు వస్తారు కాబట్టి అడ్డంకులను కూడా అధిగమించాలంటే మనం ఏం చేయాలి? వేరే వైశ్యులు అక్కడనే వైశ్య నాయకుడు కాకుండా వైశ్య కార్యకర్తలు పట్టుకోవాలి, MOTIVATION చేయాలి, అక్కడ ఒక క్లబ్ను ప్రారంభించాలి.
Really they will service. ఎందుకంటే రియల్లీ we are lucky. ఈ సంవత్సరం మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారిది థీమ్ ఏంటుంది? Humanity, community, service first. అంటే నిజంగా మనకి సేవ చేస్తానికి కావాల్సిన మూడు ఉండాలి. సేవ చేయాలంటే హ్యుమానిటీ ఉండాలి, మనకి ఆ కమిట్మెంట్ ఉండాలి. అవి ఉంటేనే మనకి జరుగుతుంది. You are so lucky. మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు చాలా చక్కని థీమ్ తీసుకున్నారు.
ఆగిరి వెంకటేష్ లీడర్షిప్ మరియు లక్షణాలు.
నెక్స్ట్ లీడర్షిప్ మీ జిల్లాలో లేదంటే మీదే బాధ్యత. You become a leader. You should create, motivate, encourage new leadership. అప్పుడే మన ఆర్గనైజేషన్ 10 కాలాల పాటు ఉంటుంది. ఒకసారి అందరు స్వామి శరణమయ్యప్పనండి. అయ్యప్ప గుడి ఎప్పుడు బంద్ అవుతుంది? స్వామి కన్నే స్వామి రాకపోతే అయ్యప్ప గుడి బంద్ అవుతుంది, అంతేనా? మా స్వామి అంతేనే. మన ఆర్గనైజేషన్ కూడా అంతే. కొత్త వాళ్ళు లేకపోయినా, కొత్త క్లబ్బులు రాకపోయినా, కొత్త నాయకత్వం లేకపోయినా ఆర్గనైజేషన్ మూతపడుతుంది. ఆ మాట అనద్దు నేను. ఎప్పుడు కొత్తదనం ఉండాలి, కొత్త మెంబర్స్ రావాలి, కొత్త లీడర్షిప్ పెరగాలి.
AVSN Gupta dawn to dusk కార్యక్రమ పరిచయం.
ఈరోజు ఇక్కడ 280 మంది కూర్చున్నాం. Do you know how many good standing clubs are there in 31 states? దానికన్నా తక్కువే ఉన్నాయి, 200. అమ్మా, it is active club. There is a big difference between active club and good standing club.
యాక్టివ్ క్లబ్లు 1000 ఉన్నాయి, కానీ గుడ్ స్టాండింగ్ వచ్చేసరికి మనకు అందరికీ తెలుసు, ఎలక్షన్లో చాలా సమస్య వస్తుంది. ఈ సమస్యని అధిగమించడానికి మాత్రము మీరందరూ కృషి చేయండి.
డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా KCGF విరాళాల విశిష్టత.
వ్యక్తి స్థాపించిన ఈ క్లబ్లో మరి మనందరం సభ్యత్వం తీసుకోవడం అనేది ఒక గొప్ప విషయం. అలాగే ఒకప్పుడు టార్గెట్స్ లేకపోవచ్చు. నేను 2019లో నా యాక్సెప్టెన్స్ స్పీచ్లో చెప్పాను, మా గవర్నర్స్ కానీ డిప్యూటీ గవర్నర్స్ కానీ ఎవరికి టార్గెట్స్ లేవు, నవ్వుతూ సేవలు అందించండి అన్నాను. కానీ వచ్చినాయి. ఎందుకంటే మన వాళ్ళందరూ కూడా మంచి దాతృహృదయం కలిగిన వాళ్ళు, అంటే మంచి డోనర్స్ కదా. ఇప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్లో రన్ అవుతా ఉంది.
డాక్టర్ వల్లాల పృథ్వీరాజ్ 21 శతాబ్దపు నాయకత్వ లక్షణాలు. డాక్టర్ HS Nagabhushana స్వాట్స్ విశ్లేషణ. Doctor Akella Raghavendra motivation session.
ఇందాకనేమో రుణం తీర్చుకోవడానికి, దాంతోపాటు నాలుగు విషయాలు నేర్చుకోవడానికి. నాకన్నా పెద్దవాళ్ళు మీరు, మీకు నేనేం చెప్పాలి? వయసులో కూడా మీరు చాలామంది పెద్దవాళ్ళే ఉండుంటారు నాకు తెలిసి. నేను 1974లో పుట్టాను, అంటే నాకు 50 ఏళ్ళు. మీరందరూ కూడా నన్ను ఎలా చూస్తారంటే 74 బచ్చా గడువురా నువ్వు అంతే కదా మరి. అందుకని మీరు నాకన్నా పెద్దవాళ్ళు. వ్యాపారం ఎలా చెయ్యాలో చెబుదామా అంటే ఆల్రెడీ కుమ్మి కుమ్మి వ్యాపారం చేస్తున్నారు మీరు. పోనీ వ్యవహారాలు ఎలా చేయాలో చెప్పాలంటే వ్యవహార జ్ఞానంలో మిమ్మల్ని మించిన వాళ్ళే లేరు. మరి ఎందులో చెప్పాలి? రాజకీయాల్లోకి వెళ్ళమని చెప్పాలంటే ఆల్రెడీ మోటివేట్ చేస్తున్నారు వాళ్ళు. అందుకే నేను ఏం చెప్తానంటే ఏమి చెప్పను. ఈ ప్రపంచంలో అత్యంత గొప్ప విషయం ఏంటంటే ఏమి చెప్పకపోవడం. అందుకే నేను ఏం చేస్తానంటే మీ నుంచి నేర్చుకుని వెళ్తాను. మీ నుంచి ఏం నేర్చుకున్నానో చెప్పుకుంటూ పెడతాను, మీరు రుణం తీర్చుకుని మైకి ఇచ్చేస్తాను.
హెడ్ బోర్డ్ నేతలేం చెప్పారు? గార్లపాటి శ్రీనివాసులు క్యాబినెట్ సెక్రటరీ విధులు, బోడా సాయి సూర్యప్రకాష్ క్యాబినెట్ సెక్రటరీ బాధ్యతలు, సుజాత రమేష్ బాబు క్యాబినెట్ ట్రెజరర్ విధులు బాధ్యతలు, గజ్జల రామకృష్ణ రీజన్ చైర్మన్ విధులు బాధ్యతలు. ఫలితం ఏమిటి? 2 రోజుల సెషన్స్లో జిల్లా స్థాయి నేతలు ఫుల్ ఛార్జ్ పొందారు. సంవత్సరం పాటు ఎనర్జీతో పనిచేసేందుకు ఉద్యుక్తులయ్యారు. ప్రతినిధులందరికీ 2025 Wipro diary, pin, year planner, calendar of events, కొత్త సంవత్సరం కానుకలు ఇచ్చి పంపారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.